ఆన్లైన్ పేమెంట్ ద్వారా పేమెంట్ చేయొచ్చు. పేమెంట్ చేసి ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి. జై వాసవి,
ఉండరాదండి. స్టేజ్కి అడ్డంగా ఎవరు ఉండరాదండి. దయ ఉంచి అన్యదా భావించకుండా మీకు కేటాయించిన సీట్లలో కూర్చోవాలి. చిన్నోడు ఒక్కరో సైడ్ చిన్నోడు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం. ఈ అలంకారానికి ప్రత్యేక ఏమంటే, ఈరోజు ఎవరైనా పిల్లలకి అన్నప్రాసం చేయాలన్నా మేము ఈ అన్నపూర్ణాదేవి అలంకారంలో పెట్టిన వస్తువుల్ని వేలం పాట వేయడం జరుగుతుంది. రాత్రి 10 గంటల తర్వాత వేలంలో పాడుకొని అన్నప్రసాదం ద్వారా పిల్లలకి పెట్టచ్చు అవకాశం. ఈ అవకాశం అన్నపూర్ణాదేవి కల్పిస్తుంది. జై వాసవి.
జై వాసవి. 29వ తేదీ ఉదయం బింది సేవా కార్యక్రమం. బింది సేవా కార్యక్రమంలో పెళ్లి కాని యువకులు పాల్గొనవచ్చు. పాల్గొనే వ్యక్తులు పంచ శాలువ తీసుకొని ఉదయం 7 గంటలకు అమ్మవారిశాలకు రావాలను. 29వ తేదీ సాయంకాలం 5 గంటలకి సరస్వతి పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి ముందు చిన్నపిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమం ఉంటుంది. పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి. అక్షరాభ్యాస కార్యక్రమంలో పేరు నమోదు చేసుకున్న పిల్లలకి మాత్రమే కొన్ని వస్తువులు ఇవ్వాల్సింది ఉంటుంది. ఆ వస్తువులన్నీ ఆర్యవైశ్య సంఘం వారు అందించడం జరుగుతుంది. జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. దసరా మహోత్సవానికి వస్తు రూపంలో, ధన రూపంలో సహాయ సహకారాలు అందించవచ్చు. అలాగే డిజిటల్ పేమెంట్ కూడా యాక్సెప్టబుల్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి ఆర్యవైశ్య సంఘానికి డిజిటల్ పేమెంట్ కూడా యాక్సెప్ట్ చేయడం. వాసవి, జై జై వాసవి. ఈ నెల 29వ తేదీ దసరా మహోత్సవాల్లో భాగంగా బిందె సేవా కార్యక్రమం కలదు. బిందె సేవా కార్యక్రమం ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమవుతుంది. పెళ్లి కాని ఆర్యవైశ్య యువకులు పాల్గొనే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే యువకులు పంచ కండువా తీసుకొని 7 గంటలకు అమ్మవారిశాలలో హాజరు కావాలని విన్నపం. 29వ తేదీ సోమవారం అండి, ఉదయం 7 గంటలకి. సోమవారం సాయంకాలం అక్షరాభ్యాసం కలదు చిన్నపిల్లలకి. సాయంకాలం 5 గంటలకి అక్షరాభ్యాసం. అలాగే 6, 6:30, 7 పైన సరస్వతీదేవి అలంకారం ఉంటుంది. విశిష్టత విశేషం సరస్వతీదేవి అలంకారం.
అట్లా కాదు, నువ్వు సెంటర్లో ఉంటావు అట్లా.
అన్నపూర్ణాదేవి అలంకారం అమ్మవారికి చేయడం జరిగింది. అందరూ భక్తులు స్వామి దర్శనం చేసుకుని దీవెనలు పొందవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రేపు వారాహిదేవి అలంకారం, అది ఏదో 100 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అందరూ తప్పక అమ్మవారి శాలకు వచ్చి దర్శనం చేసుకోవాల్సింది మనవి. తర్వాత సోమవారం బిందె సేవ కలదు. ఉదయం 7 గంటలకి అమ్మవారి శాలకి బిందె సేవ కార్యక్రమంలో పాల్గొనే పెళ్లి కాని యువకులు పంచ కండువ ధరించి అమ్మవారి శాలకి రావలేను. బిందెలు ఎవరైతే ఎత్తుకోవాలనుకున్నారో వాళ్ళు కంపల్సరీ అమ్మవారి శాలకి వచ్చి పార్టిసిపేట్ చేయాలి. మధ్యలో అంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అందరూ తప్పక అమ్మవారి శాలకు వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి. వాళ్ళు పంచ కండువ తప్పక ధరించ రావాలేను. సాయంత్రం పిల్లలకి అక్షరాభ్యాసం కూడా కలదు. ఆ రోజు సరస్వతీదేవి అలంకారం, తప్పక పాల్గొనండి. జై వాసవి.
ఆ ఆహారాన్ని స్వీకరించడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అందరూ ఈ వేలం పాటలో కూడా పాల్గొనవలసిందిగా మనవి. జై వాసవి, జై జై వాసవి. ప్రతి వస్తువు, ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వేలం పాట వేయడం జరుగుతుంది. ఎవరైనా పాడుకోవచ్చు.
నంది మీద పెట్టచ్చు, పెట్టుతారని పెట్టుకోండి. నంది మీద ఏం కాదు, నంది మీద పెట్టేసి తీస్తా. నమస్తే.
నీళ్ళు వేసుకోలేదే.
ఎవరు? నేను లేక
బైక్ కీసు నా దగ్గర ఉంది. బైక్ కీసు పోగొట్టుకున్నారు ఎవరు, ఒక్కసారి చూసుకోండి. బైక్ కీసు నా దగ్గర ఉంది. టూ వీలర్ చిన్న బండి టీవీఎస్.
లే, కావాలి ఒక వీడియో తీసుకొని వెళ్తాను.
టీవీఎస్ బండికి సంబంధించిన బైక్ కీసు పోగొట్టుకున్నారు, నా దగ్గర ఉంది.
హలో,
జయవాసి. ఎవరైనా ఉభయదారులు అల్పాహారం స్వీకరించకపోతే తిని రావాల్సిందిగా మనవి. జై వాసవి, జై జయ వాసవి. ఈ సంవత్సరం దసరా మహోత్సవానికి ఎంప్లాయీస్ ఫండ్ ద్వారా ఎవరైనా ఉద్యోగస్తులు సహాయ సహకారాలు అందించిన వారు ఉంటే వారి పూజ అనంతరం వారికి సన్మానం చేయడం జరుగుతుంది. కావున తెలియజెప్పవలసిందిగా మనవి. వారి పేరు నమోదు చేసుకొని వారికి సన్మానం చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పేర్లు నమోదు ఉన్నాయి. కాకపోతే మీరు వచ్చిన వాళ్ళు మాకు మెంబర్స్కి ఎవరికొరికి తెలియజెప్తే వారికి సన్మానం చేయడం జరుగుతుంది. ఈ ఎంప్లాయీస్ ఫండ్ కింద సహాయ సహకారాలు అందించిన వ్యక్తులు ఎవరైనా వచ్చి ఉంటే మెంబర్స్కి తెలియజేయాల్సిందిగా మనవి. వారికి సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మా సెంటర్లో ఉండదండి, మా సెంటర్లో ఉండదండి, మా వెనకాల వాళ్ళకి ఇబ్బంది. సెంటర్లో ఉండదండి, వెనకాల వాళ్ళకి ఇబ్బంది. మీరు అడ్డం వెనకాల ఎవరు చూస్తారు? చూసుకొని వచ్చేస్తా ఉండాలి మీరైనా. సైడ్ దేనికా? సైడ్ దేనికి? వినోద్.